నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఇప్పటికే తెలంగాణలో అధికారం ఫామ్ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా పార్లమెంట్లో మెజార్టీ స్థానాలు కైవసం చేసుకునే దిశగానే రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా రంగంలో దిగినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పటికే వ్యూహాలు రచిస్తూ ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఆ క్రమంలోనే డైరెక్ట్గా సోనియా గాంధీనే ఇక్కడ తెలంగాణలో పోటీ చేసే దిశగానే ఇప్పటికే పీఎస్సీ నిర్ణయం తీసుకుంది. మరోవైపు టీపీసీసీ విస్తృత సమావేశంలో కూడా కీలక నిర్ణయాలు తీసుకున్నట్టు తెలుస్తుంది. మరోవైపు ముఖ్యంగా సోనియా గాంధీని తెలంగాణ నుంచే పోటీ చేయించాలని కూడా ఇప్పటికే టీపీసీసీ తీర్మానం చేసింది. గతంలో ఇందిరాగాంధీ మాదిరిగానే ఈసారి సోనియా గాంధీని కూడా దక్షిణాది నుంచి పోటీ చేయించాలని కూడా విజ్ఞప్తి చేసినట్టుగా కూడా కొంత అధిష్టానం నుంచి మనకు సమాచారం అందుతుంది. మరోవైపు తెలంగాణ నుంచి సోనియా గాంధీ ఎంపీగా పోటీ చేస్తే ఆ ఇంపాక్ట్ ఖచ్చితంగా రాష్ట్రంతో పాటు మరికొన్ని ఎంపీ సీట్ల పైన కూడా పడుతుంది. ఖచ్చితంగా మరిన్ని ఎంపీ సీట్లు గెలవచ్చని కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు ఆశిస్తున్నట్టుగా తెలుపుతున్నారు. సోనియా గాంధీ ఎఫెక్ట్ ఖచ్చితంగా ఒక తెలంగాణలోనే కాదు మొత్తం దక్షిణాది రాష్ట్రాలపైనే ఉంటుందంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు. అధిష్టానం కూడా అదే నమ్ముతోంది. అందుకోసం నాలుగు నియోజకవర్గాలను పరిశీలిస్తున్నట్టుగా చెప్తున్నారు తెలంగాణ కాంగ్రెస్ నేతలు. ఇప్పటికే దీనికి సంబంధించి పోటీ చేస్తే ఎట్లా ఉంటుందని సర్వేలు కూడా నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీంతో సోనియా ఎక్కడ పోటీ చేస్తారనే దానిపైన కొంత తెలంగాణ రాజకీయాల్లో ఉత్కంఠ నెలకొంది. దేశవ్యాప్తంగా కూడా కొంత చర్చ జరుగుతుంది. మరోవైపు సోనియా గాంధీ తెలంగాణలో పోటీ చేస్తే ఫస్ట్ ఆప్షన్ మల్కాజ్గిరి ఉండే ఛాన్స్ లేకపోలేదంటూ కూడా చెప్తారు. మల్కాజ్గిరి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ స్థానం, రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రేవంత్ రెడ్డి ఇక్కడి నుంచి గెలుపొందినటువంటి పరిస్థితి ఉంది. ఓవైపు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో కొంత అధికారంలో ఉండటం, మరోవైపు రేవంత్ రెడ్డి సిట్టింగ్ స్థానం కావడం, ఇక్కడ సోనియా గాంధీ గెలుపునకు సునాయాసంగా ఉంటుందని కూడా కొందరు చెప్తారు. దీనికి తోడు మల్కాజ్గిరి మినీ ఇండియా కావడంతో సోనియా ఇక్కడి నుంచి పోటీ చేయాలని కూడా సూచిస్తుంది టీపీసీసీ. ఇక రెండో ఆప్షన్గా మెదక్ నియోజకవర్గం ఉన్నట్టుగా చెప్తున్నారు. గతంలో ఇక్కడి నుంచి ఇందిరాగాంధీ కూడా పోటీ చేసి గెలుపొందినటువంటి నేపథ్యం ఉంది. ఇప్పుడు సోనియాను కనుక మెదక్ నుంచి బరిలో దింపితే ఖచ్చితంగా ఈజీగా గెలుస్తారని కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అయితే మెదక్లో ప్రచారం చేయకపోయినా ఇందిరాగాంధీ గెలిచారు. సో అదే చరిష్మా ఉన్నటువంటి సోనియా గాంధీ ఖచ్చితంగా ఇందిరమ్మను ఓడించడమే లక్ష్యంగా దాదాపుగా పది హేమాహేమీలు బరిలో దిగినప్పటికి కూడా అయినా మెదక్ జిల్లా ప్రజలు ఆమెకు ఇందిరాకు బ్రహ్మరథం పట్టారు. ఏకంగా ఇప్పుడు సోనియా గాంధీకి కూడా బ్రహ్మరథం పట్టబోతారంటూ కూడా కొంత నమ్ముతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఏకలక్ష్యంగా ఏకకాలంగా రెండు లక్షల పైచీలకు మెజార్టీని కూడా అప్పట్లో ఇందిరాగాంధీకి వచ్చింది. అంతేకాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఏకంగా నలభై ఒక్క ఎంపీ స్థానాలు గెలిచినటువంటి చరిత్ర గతంలో కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఇక మెదక్ నుంచి తిరిగి సోనియా గాంధీ నిలబెట్టి తెలంగాణలో మెజార్టీ సీట్లు గెలవాలనుకుంటోంది కాంగ్రెస్ పార్టీ. మరి ఇప్పుడు రెండు కాకపోతే కరీంనగర్ను కూడా చూస్తున్నట్టుగా కూడా కొంత వార్తలు వినిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీలోనే చర్చ జరుగుతోంది. రాష్ట్ర కాంగ్రెస్ తెలంగాణ ఏర్పాటుకు కరీంనగర్ సెంటిమెంట్గా తెరపైకి తీసుకొస్తున్నారు. రాష్ట్ర ఏర్పాటుపై కూడా మొదటిసారి కరీంనగర్లోనే సోనియా గాంధీ అక్కడ మాట్లాడి కాంగ్రెస్ పార్టీ నేతలు ఆ దిశగా కొంత ఆలోచిస్తున్నట్టు పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీగా కాంగ్రెస్కు తెలంగాణ అధికారం ఇచ్చినటువంటి ఇక్కడ తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా సోనియా గాంధీకి అండగా ఉంటారని కూడా కాంగ్రెస్ పార్టీ నమ్ముతోంది. ఖచ్చితంగా కరీంనగర్ నుంచి పోటీ చేస్తే కొంత సోనియా గాంధీకి ఈజీగా విన్ అవుతారని కూడా అక్కడ పార్టీ నేతలు చెప్తారు. ఎందుకంటే ఆమె అక్కడి నుంచే సెంటిమెంటల్గా తెలంగాణ కోసం అనౌన్స్ చేసినటువంటి నేపథ్యం కరీంనగర్కు ఉంది. కొంత సెంటిమెంటల్గా ముడిపడి ఉంటారు అక్కడ ప్రజలంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నమ్ముతోంది. మరోవైపు పార్టీ శ్రేణులు దక్షిణాది తెలంగాణపై కూడా మరింత పట్టు సాధించాలంటే ఖచ్చితంగా అగ్రనాయకులు సోనియా గాంధీ ఎంట్రీతోనే సాధ్యమవుతుందంటూ కూడా చెప్తున్నారు. అందుకే కరీంనగర్ కాకుండా రాష్ట్ర నాయకత్వం జాబితాలో కొంత ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. సోనియా గాంధీ కోసం పరిశీలనలో ఉన్నటువంటి మరో నియోజకవర్గం చేవెళ్ళ అంటూ కూడా చెప్తున్నారు. ఈ లోక్సభ నియోజకవర్గంలో కాంగ్రెస్ కు కొంత బలం బలగం మెండుగా ఉన్నాయని కూడా చెప్తున్నారు. దీంతో హైదరాబాద్లోని అసెంబ్లీ సెగ్మెంట్లు కూడా కొంత ఉండటంతో ఖచ్చితంగా చేవెళ్ళ ప్రాంతం కాంగ్రెస్ పార్టీ కొంత సెంటిమెంట్గా కూడా ఉంది. మరోవైపు సోనియా గాంధీ కనుక చేవెళ్ళ నుంచి పోటీ చేస్తే మళ్ళీ సెంటిమెంట్ పునరావృతం అవుతుంది. మరోవైపు హైదరాబాద్లో ఉన్నటువంటి పార్లమెంటు చేవెళ్ళ కాబట్టి ఇక్కడ కొన్ని స్థానాలు కూడా కొంత కాంగ్రెస్ బలపడే అవకాశాలు ఉంటాయంటూ కూడా కొంత నమ్ముతోంది కాంగ్రెస్ పార్టీ. మరోవైపు పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు. బహుశా సోనియా గాంధీని చేవెళ్ల బరిలో దించే ఉద్దేశంతో ముందుగానే ఆ నియోజకవర్గ బాధ్యతను సీఎం రేవంత్ తీసుకున్నారనే టాక్ కూడా వినిపిస్తోంది. సోనియా గాంధీ కనుక తెలంగాణ నుంచి పోటీ చేస్తే ఆ నియోజకవర్గ లిస్టులో చేవెళ్లను కూడా చేర్చి చెప్తున్నట్టుగా కూడా కొంత కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తారు. అయితే టీపీసీ తీర్మానాన్ని ఇవాళ ఢిల్లీ వెళ్తున్నటువంటి సో ఇవాళ టీపీసీ తీర్మానాన్ని ఢిల్లీ వెళ్ళినటువంటి రేవంత్ రెడ్డి ఏఐసీసీ ముందు కూడా ఉంచిపోతున్నారు. ఇప్పటికే పిఎస్సీ నిర్ణయం తీసుకున్నటువంటి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఇప్పటికే ఆ రెజల్యూషన్ కాపీని కూడా సోనియా గాంధీకి అందజేశారు, అధిష్టానం దూతలకు అందజేశారు. మరోవైపు ఖచ్చితంగా సోనియా గాంధీ ఖచ్చితంగా పోటీ చేయాలని తీరుకుంటే ఖచ్చితంగా తెలంగాణ నుంచే పోటీ చేయాలని కూడా కాంగ్రెస్ పార్టీ, మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి స్పష్టంగా ఇక్కడి నుంచి పోటీ చేయాలని కూడా కోరుతున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. అయితే ఎక్కడ నుంచి పోటీ చేయాలనే దానిపైన కొంత సస్పెన్స్ కొనసాగుతోంది. అయినప్పటికీ కూడా ఈజీగా గెలిచే స్థానాలు కాకుండా కొంత కాంగ్రెస్ పార్టీ బలహీనంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో కనుక సోనియా గాంధీ నిలబెడితే ఖచ్చితంగా అన్ని ప్రాంతాలపైన కూడా ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉందనేది కొంత రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నటువంటి పరిస్థితి. సునాయాసంగా గెలుపొందే సీట్లలో సోనియా గాంధీ నిలబెడితే అది ఖచ్చితంగా ఇంపాక్ట్ పెద్దగా ఉండే అవకాశం లేదు. ఎందుకంటే ఆమె ప్రచారంకి వచ్చినా రాకున్నా గెలుపు అవకాశాలు గెలిచే అవకాశం ఉంటుంది. తద్వారా ఖచ్చితంగా ఏ పార్లమెంట్ మీద కూడా దాని ఇంపాక్ట్ ఉండదు. కానీ ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ బలహీనంగా ఉంటుందో ఆ ఇంపాక్ట్ ఉండాలంటే ఖచ్చితంగా బలహీనంగా ఉన్నటువంటి స్థానాలు ఎన్నుకోవాలి. మరీ ముఖ్యంగా దాని ఇంపాక్ట్ ఇతర పార్లమెంట్ల మీద కూడా ఉండేటట్టుగా కూడా కొంత ప్లాన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద రేవంత్ రెడ్డి అత్యంత వ్యూహాత్మకంగా సోనియాని పార్లమెంట్ ఎన్నికల్లో రంగంలో దింపుతున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా రేవంత్ అలాగే సోనియా మానియాతో ఖచ్చితంగా పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ మెజార్టీ స్థానాలు గెలిపే గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి ఖచ్చితంగా ఇప్పుడు రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్తో కాకుండా బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ గానే పోరు జరిగే క్రమంలో మరి సోనియా గాంధీ తెలంగాణలో పోటీ చేస్తే ఎంత మేర ఇంపాక్ట్ ఉంటుందని మాత్రం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. మరోవైపు ఆమె ఇప్పటికే కొంత రాజకీయాలకు ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉంటారు ఆమె స్వయంగా ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇవాళ సోనియా గాంధీని తెర మీద తీసుకొచ్చి గెలిస్తే మాత్రం ఖచ్చితంగా క్రెడిట్ ఖచ్చితంగా సోనియా గాంధీకి, కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి ఇవ్వచ్చు. ఒకవేళ పుసుక్కున ఓడిపోతే మాత్రం ఖచ్చితంగా ఆమె చరిష్మాకే డ్యామేజ్ జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. దీంతో ఖచ్చితంగా ఆచితూచి అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఎంతైనా సోనియా గాంధీ పోటీ పైన ఉండే అవకాశం ఉంది. For more videos please watch hashtag.